Chicken gravy చాలా చిక్కగా ఎంత టేస్ట్ బాగుంటుందంటే చాలా చాలా బాగుంటుంది. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. పూరీలోకి కానీ, పరోటాలోకి కానీ, బగారాలోకి కానీ, బిర్యానీలోకి కానీ, రైస్లోకి ఒకటేంటి దేంట్లోకైనా అల్టిమేట్ కాంబినేషన్ అనమాట ఇది. కొంచెం గ్రేవీతో ఎంత అన్నమైనా తినేయచ్చు, అంత బాగుంటుంది. కొంతమంది వాటర్ వాటర్గా చేస్తూ ఉంటారు చికెన్. అలా కాకుండా ముక్కకి మసాలా పట్టుకొని ఎంత గ్రేవీ అంటే అంత గ్రేవీతో ఉంటుంది. హాయ్, హలో, welcome back. ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీకు గనక ఈ రెసిపీ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. రెసిపీలోకి వెళ్ళిపోదాం. గిన్నె పెట్టేసుకొని అందులో ఒక 50 to 100 grams oil వేసుకోండి. మీరు ఎక్కువ తింటే ఎక్కువ, తక్కువ తింటే తక్కువ చెక్ చేసుకొని వేసుకోండి. ఆనియన్స్ ఒక 2 ఆనియన్స్ సన్నగా కట్ చేసుకొని యాడ్ చేసుకోండి. ఒక టమాటో, పచ్చిమిర్చి కూడా యాడ్ చేసుకున్నాను. సో ఈ విధంగా బాగా ఫ్రై అయిందాక ఉంచుకోవాలి. అందులో పసుపు యాడ్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు చికెన్ బాగా వాష్ చేసుకోండి. పసుపు, ఉప్పు, నిమ్మకాయ వేసుకొని 4-5 టైమ్స్ మంచిగా వాష్ చేసుకోండి. స్మెల్ అంతా పోయేలాగా ఆ ఆయిల్ అంతా బాగా ఫ్రై అవ్వాలన్నమాట. ఈ పీసెస్ నేనైతే బాగా ఫ్రై చేసుకుంటాను. మంచిగా చికెను స్మెల్ ఉంటుంది కదా, ఆయిల్లో ఫ్రై అయితే ఆ స్మెల్ అంతా పోతుందనమాట. కల్లులుప్పు వాడతాను నేను. ఇదొచ్చేసి మసాలా అనమాట. ధనియాలు, లవంగాలు, దాల్చిన చెక్క, షాజీరా, అనాస పువ్వు, యాలుకలు ఇవన్నమాట. చూసారు కదా, బిర్యానీ ఆకైతే 2 యాడ్ చేసుకున్నాను. ఆ మసాలాలన్నీ బాగా ఫ్రై చేసుకోవాలన్నమాట. మంచిగా స్మెల్తో తెలుస్తుంది. రాతి పువ్వు కూడా యాడ్ చేశాను, బాగుంటుందన్నమాట స్మెల్ అది. సో చూసారా, అదొచ్చేసి విడిగా పౌడర్ చేసి పట్టుకోండి. ఇదొచ్చేసి కొబ్బరి, గసగసాలు, జీడిపప్పు ఈ మూడింటిని ఒక్క 10 నిమిషాల పాటు నానబెట్టేసుకొని మిక్సీ పట్టుకోండి. అందులో అల్లం, వెల్లుల్లి. చూసారా, ఈ విధంగా పేస్ట్ అయితే రెడీ అవుతుంది. చికెన్లో వాటర్ అంతా ఇంకిపోవాలన్నమాట. మనం వేసిన ఆయిల్ అంతా బయటకు తేలాలి, అంతవరకు ఫ్రై చేసుకోండి. మసాలాలు ముందే ఏమీ యాడ్ చేయొద్దు, స్మెల్గా ఉంటుంది కొంచెం అంతా. చూసారా, ఈ విధంగా ఆయిల్ అంతా బయటకు వచ్చేసింది కదా. ఇప్పుడు ఈ మసాలా ఉంది కదా నేను చెప్పింది, ఆ మసాలా అయితే యాడ్ చేసేసుకుందాం ఇందులో. ఈ మసాలా అంతా బాగా ఆయిల్లో ఫ్రై అవ్వాలన్నమాట. ఉత్తగా గంట పెట్టేసి తిప్పేయొద్దు. 1-2 సార్లు మాత్రం ఓన్లీ మీరు గంట పెట్టి ముక్కల్ని కలపొద్దు. కింద గిన్నెని మాత్రమే గంటతోటి మీరు రాస్తూ ఉండండి. ముక్కలైతే విరిగిపోకుండా మంచిగా ఫ్రై చేసుకోవాలన్నమాట. చూసారా, ఈ విధంగా వాటర్ అంతా బాగా మసాలా అంతా ఫ్రై అయ్యేలాగా వాటర్ అంతా ఇంకిపోయేంత బాగా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఎంత బాగా ఫ్రై చేసుకుంటే స్మెల్ పోయి చికెన్ కర్రీ అంత బాగుంటుంది. కొంచెం కొత్తిమీర, పుదీనా యాడ్ చేసుకున్నాను. చూసారా, ఈ విధంగా మధ్యలో కొబ్బరి జీడిపప్పు వేసాం కదా, సో అది అడుగంటకుండా మంచిగా ఫ్రై చేసుకోండి.
చూసారా, ఈ విధంగా బాగా వాటర్ వస్తుందన్నమాట. అదంతా ఇంకిపోవాలి. కొంచెం అంతా వాటర్ యాడ్ చేసుకోండి. మీకు గ్రేవీ ఎంత కావాలో చెక్ చేసుకోండి, దాన్ని బట్టి వాటర్ యాడ్ చేసేసుకోండి. కారం అయితే ముందే యాడ్ చేసుకోవద్దు, మొత్తం పీస్ అంతా బాగా ఉడికిన తర్వాత యాడ్ చేసుకోండి. సో చూసారా, ఈ విధంగా ఒక మసాలా చూపించాను కదా, ధనియాలు అది పౌడర్ చేసుకోమని. దాంట్లో పౌడర్ చేసేటప్పుడు మిక్సీలో 2 వెల్లుల్లి కూడా యాడ్ చేయండి. ఆ స్మెల్ అయితే ఒక్కసారి ట్రై చేయండి, ఇల్లంతా తెలిసిపోతుందనమాట చికెన్ కర్రీ చేస్తున్నామని. ఒక్కటే స్మెల్ వస్తూ ఉంటుంది అరోమా. చూసారా, ఈ విధంగా యాడ్ చేసేసుకోండి. ఎంత బాగుంటుందంటే గ్రేవీ ఒకసారి తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఎవరైనా సరే సూపర్ ఉంది అనాల్సిందే, అంత బాగుంటుంది. చూసారా, కొత్తిమీర అండ్ పుదీనాతో లాస్ట్లో ఒకసారి కొంచెం అంత యాడ్ చేసేసుకోండి. స్మెల్ అయితే అదిరిపోతుంది. తప్పకుండా ట్రై చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. చూసారా గ్రేవీ ఎంత బాగుందో, చాలా గ్రేవీ వస్తుంది, వాటర్ వాటర్ లేకుండా సూపర్ ఉంటుంది గ్రేవీ అయితే.